ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆదివారం ఉదయం నీవు ఒంటరిగా లేవని దేవుడు నీకు గుర్తు చేస్తున్నాడు. ప్రార్థన. ప్రభువైన తండ్రి, ఈ ఉదయానికి మేము నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. గత వారం మమ్మల్ని కాపాడిన దేవుడా, ఈ రోజు మాకు నీ శాంతిని, బలాన్ని, ఆశను నింపుము. ఏసయ్యా, నీవు ఒంటరిగా విడిచివేయబడ్డా మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఈ ఉదయంలో ఒంటరిగా ఉన్న ప్రతి హృదయాన్ని నీ ప్రేమతో నింపుము. మా భారాలను నీ పాదాల దగ్గర ఉంచుతున్నాము ప్రభువా. ఈ రోజంతా మమ్మల్ని నీ చిత్తంలో నడిపించుము. మా మాటల్లో ప్రేమ ఉండునుగాక. మా అడుగుల్లో నీ వెలుగు కనిపించునుగాక. ఈ దినమంతా నీ శాంతి మాతో ఉండునుగాక. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము. ఆమేన్. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. నీవు ఒంటరిగా లేవు.